హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel.
నా
హస్బెండ్ గురించి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎన్ని డౌట్స్ అడుగుతున్నారో అవన్నీ వీడియోలో క్లారిటీ ఇస్తాను మీకు. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ తిన్న గిన్నెలు తోమడానికే సరిపోతుందండి జీవితం మొత్తం. అసలు అలా తోముతూనే ఉంటాను, అలా వస్తూనే ఉంటాయి. ఇక ఆ రోజు షార్ట్ వీడియోస్ కోసం ఏమైనా రెసిపీస్ కుక్ చేశానా, ఇంకా చూడండి సింక్ మొత్తం నిండిపోద్ది. అలా తోముతూనే ఉండాలి. ఆల్రెడీ చెప్పాను కదా ఒకసారి, నాకు ఇది అక్షయ పాత్ర అనమాట. పిల్లలిద్దరూ కూడా స్కూల్ కి వెళ్ళిపోయారు. ఇంకా హాలిడేస్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయి. కాకపోతే ఈ వీడియో హాలిడేస్ ముందే తీసాను. వీడియో పోస్ట్ చేయడం మాత్రమే లేట్ అయింది. గ్యాస్ స్టవ్ నేను 2 డేస్కి ఒకసారి అన్నా సరే క్లీన్ చేస్తా. కాకపోతే ఈసారి మాత్రం 1 వీక్ అయిపోయింది. 1 వీక్ నుంచి క్లీన్ చేస్తున్నా. చూడండి ఎంత డర్టీగా ఉందో. ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేస్తా. అయితే మా వారి గురించి చెప్తాను. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చాలా మంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నన్ను రెగ్యులర్గా అడిగే ఒకే ఒక క్వశ్చన్, మీ హస్బెండ్ వీడియోస్లో ఎందుకు కనిపించట్లేదు, మీ హస్బెండ్ వీడియో తీయడం ఇష్టం లేదా, లేకపోతే వీడియోలో కనిపించడం ఇష్టం లేదా, నేను ఏమన్నా అంటారా వీడియోస్ తీస్తే అని అడుగుతున్నారనమాట. లేదండి, మీరు ఊహించుకున్నవన్నీ కరెక్ట్ కాదు. నాకన్నా ఎక్కువగా తనకి ఇంట్రెస్ట్ వీడియోస్ అంటే. నేనే ఎప్పుడైనా నా వల్ల అవ్వదు అనుకున్నప్పుడు లేదు నీ వల్ల అవుతుందని నన్ను చాలా మోటివేట్ చేసి వీడియోస్ నా చేత షూట్ చేయిస్తారు. నా భార్య కూడా కష్టపడి తన కాళ్ళ మీద తాను నిలబడి సంపాదిస్తుందని గర్వంగా చెప్పుకోవాలని తన కోరిక.
ఇక
వీడియోస్ లో మా ఆయన్ని ఎందుకు చూపించట్లేదంటే తనకి వీడియోస్ లో కనిపించడం ఇష్టమే. మా ఇద్దరి మధ్య మంచి లవ్ అండ్ బాండింగ్ ఉంది. అది మొత్తం తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టాలంటే నా వల్ల కాదు. దిష్టి అని ఒకటి ఉంటుంది, నరదిష్టికి నల్ల రాయైనా పగిలిపోతుంది అంటారు. ఈ మధ్య నేను బాగా గమనించింది ఏంటంటే వాట్సాప్ లో కానీ ఇన్స్టాలో కానీ మేమిద్దరం మంచిగా దిగిన ఫొటోస్ స్టోరీస్ కానీ స్టేటస్ కానీ పెడుతుంటే ఆ రోజు నైట్ కంపల్సరీ మాకు గొడవ అవుతుంది. అలా స్టోరీ పెట్టిన రోజు నాడు కంపల్సరీ నాకు కోపం వచ్చి ఏదో గొడవ అవుతూ ఉంటుంది. అసలు ఎందుకు నాకు కోపం వస్తుందో కూడా అర్థం కాదు. అప్పటి నుండి నేను ఇంకా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యా, ఓకే దిష్టి కంపల్సరీ ఉంటుంది అని. అయినా మా ఆయన బంగారం అండి, బంగారాన్ని ఎవరైనా తీసుకొచ్చి పబ్లిక్ లో పెడతారా చెప్పండి. ప్రస్తుతం అయితే మా ఆయన్ని వీడియోస్ ముందుకు తీసుకొచ్చే ఉద్దేశం లేదు. ఫ్యూచర్ లో అయితే మరి తెలియదు, అప్పుడు బట్టి ఏమవుతుందో అప్పుడే చూద్దాం.
ఇక
ఈ రోజు అయితే ఇంట్లో వంట చేయలేదు, బయట నుంచి ఆర్డర్ పెట్టేసుకున్నాం. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అలాగే లెగ్ పీస్ బిర్యానీ ఈ రెండు అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. మేమైతే మధ్యాహ్నం తినేసాం. ఇప్పుడైతే పిల్లలు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు, వాళ్ళకైతే పెట్టిస్తున్నాను. దేవీ నవరాత్రులు వస్తున్నాయి, నాన్ వెజ్ తినము ఈ 10 డేస్ కూడా. సో అందుకోసమే బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. సరే ఈ 10 డేస్ ఎలాగా తినం కదా, ఇప్పుడైనా తిందారి అన్నట్టుగా. నార్మల్ గా అయితే మేము నాన్ వెజ్ తినకుండా ఉండలేము, దేవుడి పేరు చెప్తే కంపల్సరీ ఆగుతాము, తినమనమాట. ఇక పిల్లలిద్దరికి అయితే పెట్టేసి ఇచ్చేసాను, వాళ్ళు కూడా తినేసారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారంతే కిచెన్ లోకి వెళ్ళారు. అమ్మ బిర్యానీ వాసన వస్తుంది ఏంటమ్మా అని అడుగుతున్నారు. కిచెన్ లోకి వెళ్ళగానే ఆ స్మెల్ వచ్చేసింది వాళ్ళకి, వాళ్ళు భలే కనిపెట్టేశారనమాట. చికెన్ బిర్యానీ అంటే అసలు నాకు ఎంత ఇష్టమో, నాకు 365 రోజులు చికెన్ బిర్యానీ పెట్టినా సరే తినేస్తాను, వద్దనకుండా.
అండ
అందులోనూ మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్న బిర్యానీ టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం.
టం
మేము బయట నుంచి తెచ్చుకుని తినడం చాలా అంటే చాలా తక్కువ. ఎక్కువగా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా. బయట ఫుడ్ అంత హెల్తీ కాదన్నట్టుగా మొత్తం ఏం కావాలన్నా సరే ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేసి పెడతాను. అప్పుడప్పుడు ఎప్పుడైనా అంటే మంత్లీ వన్ లేకుంటే వీక్లీ వన్స్ ఎప్పుడైనా బయట నుంచి స్ట్రీట్ ఫుడ్ తెచ్చుకోవడం, మంత్లీ వన్స్ ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళడం ఇలా చేస్తూ ఉంటాం. కానీ ప్రతిసారి అయితే కాదు. ఎప్పుడైనా పిల్లలు అంతగా ఏడిస్తే జొమాటోలో నుంచి ఆర్డర్ పెట్టి తెప్పిస్తాను. ఇక వీళ్ళిద్దరు అయితే హ్యాపీగా బిర్యానీ తినేస్తున్నారు. అదే రైస్ పెడితే నానా గుంజిళ్ళు తీయిస్తారనమాట నా చేత, ఎంత బాగిస్తారో. అదే బిర్యానీ పెడితే కిక్కురు మనకుండా తినేస్తారు. అంటే నేను కూడా అంతేలేండి, ఎవరమైనా అంతే కదా, బిర్యానీ అంటే బిర్యానీ. నా ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఫుడ్లో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వకూడదు, పొట్ట ఫుల్గా తినాలి. మనం కష్టపడేది ఆ మూడు పూట్ల తినడం కోసం కదా. సో ఆ ఫుడ్లో కూడా మనం కాంప్రమైజ్ అవుతే ఎలా చెప్పండి. సో నేను అలా ఆలోచిస్తాను. ఇక నైట్ అవుతే చాలు పిల్లలందరూ మా ఇంట్లోనే ఉంటారనమాట. ఇలా పిల్లలందరూ కలిసి లూడో ఆడుకుంటూ కూర్చుంటారు. వాళ్ళతో పాటు మా ఆయన కూడా ఆడతారనమాట. ప్రతిరోజు నైట్ కంపల్సరీ లూడో ఆడుకోకుండా పడుకోము. అంటే నేను ఆడను, మా హస్బెండ్ ఇంకా పిల్లలందరూ కలిసి చుట్టూ ఉన్న పిల్లలు, మా తోటికోళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ వస్తారన్నమాట, వచ్చి ఆడుకుంటారు. నాకు పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం. అలా నాకు ఇంట్లో పిల్లలు గుంపులు గుంపులుగా ఉండి అల్లరి చేస్తూ ఉంటే ఇంకా ఇష్టం అనమాట. ఇక సండే వచ్చిందంటే చెప్పాల్సిన అవసరం లేదు, మా ఇంట్లో ఇంకా బిల్డింగ్స్ లోపల ఎగిసిపోద్ది అనమాట, అంత అల్లరి చేస్తారు. వాళ్ళతో పాటు నేను మా హస్బెండ్ కూడా, ఎందుకంటే ఇష్టం అనమాట మాకు పిల్లలంటే. సో ఆ ఇష్టంతో మేము కూడా వాళ్ళతో చాలా క్లోజ్గా ఉంటాము. మేము క్లోజ్గా ఉండడం వల్ల వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి చాలా ఫ్రీడమ్గా చాలా ఇష్టంగా ఆడుకుంటూ ఉంటారు. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. చాలా క్యూట్ వ్లాగ్స్ షేర్ చేశాను. అండ్ మా హస్బెండ్ గురించి కూడా మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.